హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్ట్లో brand new two B H K flats సేలుకున్నాయి. And ఈ ప్రాజెక్ట్లో సపరేట్ కారిడార్తో కూడా ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, త్వరపడండి. ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి మియాపూర్ మియాపూర్ మయూరి నగర్లో విజేత సూపర్ మార్కెట్కి, కేంద్రీయ విహార్కి వెరీ నియర్ బై ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ ల్యాండ్ మార్క్ వచ్చేసరికి ప్లాటినం ఇంటర్నేషనల్ స్కూలు. ఈ ప్రాజెక్ట్లో brand new two B H K flats east and north ఫేసింగ్స్లో available ఉన్నాయి. ఈ వీడియోలో మీకు రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ లేవు అంటే ప్రాపర్టీస్ అయిపోయినట్లు అది గమనించగలరు. ఈ ప్రాజెక్ట్ని జిహెచ్ఎంసీ అండ్ రెరా అప్రూవల్స్తో త్రీ సెవెంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో డెవలప్ చేశారు. ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్, ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ ప్రాజెక్ట్లో టెన్ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ ఈచ్ ఫ్లాట్కి కూడా thirty seven square yards land sharing వస్తుంది. Two B H K brand new flats ready to move పొజిషన్లో ఫస్ట్, సెకండ్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్స్లో ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఈచ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. ప్రైస్ వచ్చేసరికి six thousand six hundred rupees per S F T చెప్తున్నారు. ఆరు వేల ఆరు వందల రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ చెప్తున్నారు. అండ్ నైంటీ పర్సెంట్ వరకు కూడా లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. పవర్ బ్యాకప్ సపోర్ట్ ఉంటుంది, వాటర్ సపోర్ట్ ఉంటుంది. ఫ్లాట్స్లో వెంటిలేషన్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఈ ప్రాజెక్ట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No HYDRAA related issues, no F T L, no buffer zone. ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్కి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. ఈ వీడియోలో రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. Apartment elevation and parking area cover చేస్తున్నాము. మియాపూర్ సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. అండ్ కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీరు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీస్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఇప్పుడు మనం approach road, apartment elevation, parking area, amenities cover చేస్తున్నాము. లొకేషన్ వైజ్గా మంచి లొకేషన్లో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. లొకేషన్ కూడా పీస్ఫుల్గా ఉంటుంది. లొకేషన్ వచ్చేసరికి మియాపూర్ మయూరి నగర్. అండ్ ఇక్కడ ల్యాండ్ మార్క్ వచ్చేసరికి ప్లాటినం ఇంటర్నేషనల్ స్కూలు. ఈ ప్రాజెక్ట్లో brand new two B H K flats సేలుకున్నాయి. Eleven hundred SFT ఉంటుంది ఫ్లాట్ సైజు. ప్రైస్ వచ్చేసరికి six thousand six hundred rupees per S F T చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.